మీకు ఓటు పడ్డదే దాంతోని కదా.
సాగర్ మీరు రైజ్ చేసిన పాయింట్కి కంటిన్యూషన్లో నాయన రాజేంద్ర రెడ్డి, ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ, మీరు వచ్చిన తర్వాత రద్దు కార్యక్రమాలే నడుస్తున్నాయి, రద్దు మీదే మీ ఎక్కువ ఫోకస్ అంతా కూడా పెట్టి ఉన్నారు. ఇది ఈ రోజున ప్రధానంగా బీఆర్ఎస్ వైపు నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. అందులో భాగంగా ఈ గృహలక్ష్మికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, లేక దళిత బంధుకు సంబంధించిన అంశం కావచ్చు, ఫార్మాసిటీకి సంబంధించిన అంశం కావచ్చు, ఇలాంటి అంశాలే ప్రధానంగా బీఆర్ఎస్ ఉంచే ప్రయత్నం చేస్తోంది.
దళిత బంధు కానీ, గొర్రెల యూనిట్ల పంపిణీ కానీ, ఫార్మాసిటీ కానీ, మెట్రో అలైన్మెంట్ కానీ.
మీ ఫోకస్ అంతా కూడా రద్దుల మీద ఉంది అన్నది వారు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి అంశం. ఏం చెప్తారు దాని సమాధానం?
మేము ఒకటే చెప్తున్నామండి, లబ్ధిదారులు అర్హులైన ప్రతి ఒక్కరికి చేర్చాలి తప్ప దళారుల చేతికి పోవద్దు. మీకు ఉదాహరణ చెప్తానండి.
ఓకే,
హనుమకొండ జిల్లాలో వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో 1200 ఇండ్లు కట్టిండ్రు. 7 ఏండ్లు అయింది, ఇవాటి వరకు ఒక్క ఇల్లు ఇయ్యలేకపోయిండ్రు. దేనికి ఇయ్యలేకపోయిండ్రు? 7 ఏండ్లు అయింది కట్టి, శిథిల వ్యవస్థకు వచ్చినాయి. అంటే 2000 మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు, దళారుల చేతికి వెళ్ళిపోయినాయి. అవి ఇచ్చేది ఉంటే ఈ 1200 మందికి ఇస్తే 2000 మంది మీద పడతారు. దానికి ఇయ్యలేకపోతుంది. దానికి ఇయ్యటానికి ఏమున్నదండి? డబ్బాలు వేసి డ్రా తీసి ఇచ్చేదానికి అర్హులకు. అంటే ఇట్లాంటివి అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వీటిని ఏరిపాడేయటము ప్రక్రియ తప్పకుండా ఎవరు అన్నా అనకున్నా దళారులను తీసే ప్రక్రియ కంపల్సరీ ఉంటుంది. మిగతా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, రేషన్ కార్డులు ఇవ్వలే, పెన్షన్లు ఇవ్వలే 3-4 ఏళ్ళకెళ్ళి.
ఆల్రెడీ మీ దగ్గర లిస్టు ఉన్నప్పటికీ కూడా కాదు నాయన రాజేంద్ర రెడ్డి గారు, మీ దగ్గర లిస్టు ఉన్నప్పటికీ కూడా, ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ బెనిఫిషరీస్ లిస్టు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కొత్తగా అప్లికేషన్ల సేకరణ కార్యక్రమం నుంచి మొదలుపెట్టి మొత్తం కథని మొదటి నుంచి స్టార్ట్ చేశారు.
దళారులను వేరు వేస్తే అవి తీసేసిన వాటిని వీళ్ళకి ఇవ్వచ్చు కదా.
ఇది కేవలం వాయిదా కోసమే అన్నది ఇంతకుముందు బీజేపీ అన్నమాట.
మురళి గారు ఇంకొకటి మీకు ఇప్పుడు చెప్తున్నా వినండి. మేము అప్లికేషన్లు తీసుకున్న తర్వాత అధికార యంత్రాంగానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డెడ్ లైన్ ఇచ్చారండి. 17వ తారీఖు లోపట ఈ ప్రక్రియ కంప్లీట్ చేయాలి, అర్హులైన ఎవరెవరు డాటా ఎంట్రీ చేయాలి అని ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ స్టాఫ్ని వీళ్ళందరినీ వేరు పెట్టుకొని డాటా ఎంట్రీ సిస్టము ఆగ మేఘాల మీద నడుస్తున్నదండి.
ఓకే,
మేము వాయిదా వేసుకుంటూ పోయేటోళ్ళం అయితే 4 నెలలు పెట్టేటోళ్ళం. ఇవాళ మీరు చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ టైం అయిపోయినాక కూడా నేను కొన్ని కాలేజ్ పేర్లు చెప్తా, ఇప్పటికీ స్టాఫ్ ఉన్నది, కాలేజ్ యాజమాన్యం ఉన్నది, డాటా ఎంట్రీ చేసి వాళ్ళని అర్హులైన వాళ్ళని సెలెక్ట్ చేయటానికి. అది కానీ ప్రతిదీ కూడా మీరు, నేను అనేది ఒకటండి, మీరు మేము చెయ్యనప్పుడు
వాయిదాలు ఏం జరగట్లేదు అన్నది వారి మాట.
ఇప్పుడు నేనేమంటు
తప్పు పడితే మాకు బాగలేదు.
వాయిదా వేసే ప్రక్రియ లేదు, రద్దులు అంతకంటే కాదు అన్నది వారి మాట.
వారు అంటారు,
సుమన్ గారు,
కాక నేనేమంటున్నా, ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి.
వారికి ఒకటండి, వారికి
రాజేంద్ర రెడ్డి గారు ఒక్క నిమిషం అన్న, రాజేంద్ర అన్న ఒక్క నిమిషం. ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ లెక్కలు ఉన్నాయి, లబ్ధిదారుల వివరాలు ఉన్నాయి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
వీళ్ళు అనుకుంటే ఈ రోజుల్లో ఆన్లైన్లో కొత్తగా ఎవరైనా ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. పాతోళ్ళు లబ్ధిదారుల వివరాలు ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రజాపాలనలో ఇందిరమ్మ రాజ్యంలో అందరినీ రోడ్డెక్కిచ్చారు, అప్లికేషన్లు తీసుకున్నారు. దాన్ని మళ్ళీ డేటా ఎంట్రీ పేరు మీద ఇంకా కొన్ని రోజుల కాలయాపన. ఈ లోపల అప్లై కాక వినండి, కొన్ని కాక వినండి మురళి గారు, కొన్ని రోజులేమో అప్లై చేసుకోవడానికి, అంతకుముందు కొన్ని రోజులు మోడాలిటీస్ డెవలప్ చేయడానికి కొన్ని రోజులు, ఇప్పుడు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ అప్లికేషన్లు డేటా ఎంట్రీ కోసం వీళ్ళు కొత్త ప్రభుత్వం వినండి, ఇదంతా చేస్తూ కాలయాపన చేస్తూ పార్లమెంట్ ఎన్నికల కోడ్ వరకు తీసుకొని పోతారు.
మేము అట్లా చేయట్లేదు అంటున్నాం, మేము అట్లా చేయట్లేదు అంటున్నాం. ఎంత పోయేసి 30 రోజులే కదా సార్. ఇంత మీరు చెప్పినవన్నీ ఇవన్నీ చెప్పినంత కూడా ఈ 30 డేసే కదా.
తీరా పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాగానే ఏమంటారు, మేము చేద్దాం అనుకున్నాం, ఇంత ప్రాసెస్ చేసినాం, కానీ పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఈ 4-5 నెలలు మేము ఏం చేయలేమని చెప్పి, అంటే ఒక 5-6 నెలల పాటు ఈ 6 గ్యారంటీలు వీళ్ళ 420 హామీలను దాటవేసే ధోరణి తప్ప ఇంకొకటి కాదు. అది స్పష్టంగా కళ్ళ ముందర కనబడుతున్నది. ఇక ఈ విషయాన్ని మేము మాట్లాడితే, మేము చెప్తే కొంచెం ప్రజల పక్షాన, ఇప్పుడు ప్రజలు మాకు ఏ పాత్ర ఇచ్చిరండి, పనిచేసే పాత్ర కదా, వాళ్ళ తరపున మాట్లాడే పాత్ర మాకు ఇచ్చిర్రు. ఇక మేము మాట్లాడితే కూడా ఇక సుమన్ గుచ్చి ఆగుతలేదు, బీఆర్ఎస్ వాళ్ళకి ఆగుతలేదు, వీళ్ళు ఇట్లా అంటారు అట్లా అంటారు అని మళ్ళీ మా మీద ఎదురుదాడి చేస్తున్నారు. ఒకటే మాట, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన స్పష్టంగా కనబడుతున్నది. ఒకవైపు కక్ష, ఇంకొక వైపు దాటవేత ధోరణి. ఇవాళ కక్షని నేను ఎందుకు అంటున్నానంటే, తెలంగాణ ప్రభుత్వం యొక్క ఇమేజ్ పెంచే కార్యక్రమాలు హైదరాబాద్లో మేము చాలా చేసినాం. ఫార్ములా ఈ రేసు దాన్ని రద్దు చేసిరు, ఫార్మాసిటీ దాన్ని రద్దు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏదో నిర్ణయాన్ని పునఃసమీక్షించినట్టున్నారు. అదేవిధంగా రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో అలైన్మెంట్ దాన్ని రద్దు అన్నారు. ఇవాళ మీరు చూస్తే బుద్వేల్ కానీ, శంషాబాద్ కానీ, రాజేంద్ర నగర్ కానీ, ఆ ఏరియా మహేశ్వరం వరకు ఆ ఏరియా మొత్తం రియల్ ఎస్టేట్ అంతా డౌన్ అయిపోయింది, స్టాండ్ స్టిల్ అయిపోయింది. అంటే హైదరాబాద్ యొక్క ఇమేజ్ని, రియల్ ఎస్టేట్ రంగాన్ని అన్నిటి కూడా దెబ్బతీసేటటువంటి నిర్ణయాలు ఇటువంటి మంచివి కాదనేది ఒకటి. రెండోది, అన్నిటికన్నా ముఖ్యంగా రైతు బంధు కోసం ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతు బంధు పైసలు పడతలేవు. తర్వాత యాసంగి నీళ్లు నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద కానీ, అదేవిధంగా ఇటువైపు మిగతా కల్వకుర్తి, నెట్టెంపాడు వాటి కింద కానీ, ఇక్కడ అంతా కూడా క్రాప్ హాలిడే వాతావరణం వచ్చేసింది. రైతులు ఇప్పుడు నాట్లు వేసుకునేటటువంటి పరిస్థితి లేదు, ఎదురు చూస్తూ ఉన్నారు ఆశగా నీళ్ళు ఎప్పుడు వస్తాయని. ఇవాళ కరెంటు కూడా సరిగ్గా ఇస్తలేరు, కరెంటు కష్టాలు కూడా రైతులు గ్రామాల్లో ఎదుర్కొంటున్నారు. కౌలు రైతులు వాళ్ళు రైతు భరోసా కింద 7,500 ఇస్తున్నారు.
ఇవన్నీ నెల రోజుల్లో అంటారా సుమన్ గారు?
అరే నెల రేవంత్ గారు ఏమన్నారు, మీరు వీడియో క్లిప్ తీయండి, డిసెంబర్ 9 నుంచే ఇందిరమ్మ రాజ్యం అన్నారు. 2 లక్షల రైతు రుణమాఫీ ఎప్పుడైతుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. మహిళలు 4,000 పెన్షన్ వస్తుందని ఇప్పుడు ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రతి మహిళకు 2,500 అన్నారు. ఓట్లు మంచిగా వేసిరు మా మహిళా సోదరిమణులు. ఇయ్యూరు అంటున్నాం మేము, మా మహిళల పక్షాన, మా రైతుల పక్షాన, మా ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నాం. ఇక దీన్ని కూడా సుమన్కి ఆగుతలేదు, బీఆర్ఎస్ వాళ్ళకి ఆగుతలేదని వీళ్ళు ఎదురుదాడి చేస్తే ఎట్లా? ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యంగా వీళ్ళు మా మీద అప్పుల కుప్పాన్ని మా మీద దాడి చేస్తూ ఉన్నారు. వీళ్ళు రాష్ట్రాన్ని ఎటో తీసుకొని పోయారని వీళ్ళు మా మీద దాడి చేస్తున్నారు. దాడి చేస్తున్నప్పుడు ఇవాళ నువ్వు నన్ను దోషిగా చూపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు కనీసం నా వైపు నుంచి నేను వివరణ ఇచ్చుకోవద్దా, మాట్లాడుకోవద్దా, కనీసం నేను మాట్లాడద్దా, మీరు ఇచ్చిన హామీలు గుర్తు చేయొద్దా?
ఓకే, అందుకోసమే రాజేంద్ర రెడ్డి గారు ఇప్పుడు సమస్య బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణ, మీరు దాడి చేస్తున్నారు కాబట్టి, మీరు విమర్శలు చేస్తున్నారు కాబట్టి గత ప్రభుత్వం మీద మేము కూడా స్టార్ట్ చేయాల్సి వచ్చింది, అదే స్టార్ట్ చేయాల్సి వచ్చింది అన్నది వారి మాట.
మాట్లాడుతున్నాం, గుర్తు చేస్తున్నాం, మేము గుర్తు చేస్తున్నాం, మేము ఏం అంటలేము. ఇప్పటికి కూడా మురళి గారు విత్ ఆల్ my pain నేను గుర్తు చేస్తున్నా, నేను వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తలే, వాళ్ళని
రాజేంద్ర రెడ్డి గారు వచ్చేద్దాం.
మురళి
విమర్శిస్తలే, గుర్తు చేస్తున్నా.
గారు నేను మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నానండి.
అంటే మీరే స్టార్ట్ చేశారు యుద్ధాన్ని అన్నది, మాటల యుద్ధాన్ని మీరే స్టార్ట్ చేశారని.
మురళి గారు, ఇన్ని ఏళ్ళ చరిత్రలో ఇంత ఈ 10 ఏళ్ళల్లో చూసినంత దుర్మార్గం, దోపిడీ చరిత్రలో చూడలేదు. నేను 37 ఏళ్ళకి రాజకీయంలో ఉన్నా, ఇంత భయంకరమైనది ఎక్కడ చూడలే.
ఓకే
దీనిని మేము అభివృద్ధి చేస్తూ మా సంక్షేమ పథకాలు మేము డెడ్లైన్ పెట్టిన టైంకు ఇస్తూ మేము చేసేది మేము చేస్తాం. కానీ ఇందులో ఏమి చేసినా, మేము ఏం దోచుకుని తిన్నా, ఏం చేసినా మేము ఎవ్వరు మనం పట్టించుకోవద్దు, ఏ రీతి చూపియొద్దు అని అంటే అది పొరపాటు.
మురళి గారు
ఎవరన్నారండి
రెండవది, మీరు అడగండి, మేము వద్దనట్లేదు.
సాగర్ గారు ఒక్క నిమిషం, సాగర్ గారు క్లోజ్ చేద్దాం.
మీరు అడగండి, మేము వద్దు అని ఎప్పుడు అడగట్లే. మీరు తెలంగాణ ఉద్యమ పార్టీ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత కనీసం నిరసన తెలుపనీయకుండా గొంతులు నొక్కి మమ్మల్ని 10 ఏళ్ళు ఇళ్లలో కూర్చోబెట్టిన చరిత్ర మీద పెట్టుకొని మేము స్వేచ్ఛగా నిరసన తెలుపుకోండి, మేము అసెంబ్లీలో సస్పెండ్ కూడా చేయమని చెప్పారు రేవంత్ రెడ్డి గారు.
ఒక్క యూట్యూబ్ రాజేందర్ రెడ్డి అన్న ఒక్క యూట్యూబ్
ఎక్కడ కూడా
మురళి గారు
ఛానల్ వాళ్ళని కూడా ఏమనలే.
ఇనన్నా మొత్తం వినండి, ఇనన్నా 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 ఇన దీంట్లో నేను ఒక మాట మాట్లాడినాక
మా అన్న రాజేంద్ర అన్న ఒక్క నిమిషం, అన్న రాజేంద్ర అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం అన్న నన్ను ఒక్క మాట చెప్పని. ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మా ముఖ్యమంత్రిని పట్టుకుని ఏకవచనంతో మా ముఖ్యమంత్రి కుటుంబాన్ని మమ్మల్ని అడ్డగోలుగా విమర్శించినా తిట్టినా ఒక్కనాడు కూడా ఒక్కరినొక్క మాట అనలే. మేము ఎన్నడు 1000% మామూలు స్వేచ్ఛ కాదు, మామూలు స్వేచ్ఛ అసలు
అది కూడా స్వేచ్ఛ అంటారు. రైట్. ఇందిరా భాగ్యం ధర్నా చేస్తేనే స్వేచ్ఛ కాదు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న
అది
ఎవరిని ఏమనలే.
స్వేచ్ఛ అంటారు. రైట్, చూద్దాం.
ఒక్కనండి
ఇంకా ఇది ప్రారంభం మాత్రమే, కేవలం 30 days అయింది, ఇంతలోనే ఇంత పెద్ద ఎత్తున
ఏకవచన.
మురళి గారు
రచ్చ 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 స్టార్ట్ అయింది. రైట్, Yeah చెప్పండి సార్, చెప్పండి, క్లోజ్ చేద్దాం.
ఒక్కటే 10 seconds.
సార్ గారు చెప్పండి.
మురళి గారు, కాంగ్రెస్ పార్టీ వైఖరి దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మొన్న మొన్న కర్ణాటకలో చూసినాం, వాళ్ళు ఓడిపోయిన రాష్ట్రాలు చూసినాం. ఎందుకంటే విశ్వసనీయత లేదు, కాంగ్రెస్ గ్యారంటీలకి గ్యారంటీ లేదు.
సరే, ఇక జనరలైజ్ స్టేట్మెంట్స్ వద్దులే కానీ చూద్దాం.
మురళి గారు ఒక్క నిమిషం,
ఇంకా
మురళి గారు నేను చివరికి ఒక పాయింట్. ఇప్పుడు మా మీద కక్ష ఉంటే, మా మీద కోపం ఉంటే ఏమైనా ఎంక్వైరీలు వేసుకోమని మేమేం అభ్యంతరం చెప్తలే. ఎమ్మెల్యేల మీద కానీ మా పార్టీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి వివిధ కార్యక్రమాల మీద ఎంక్వైరీ చేసుకోమని ఓపెన్గా అడిగినాం. కానీ గృహజ్యోతి పథకము, దళిత బంధు పథకము, రెండో విడతల గొర్రెల యూనిట్ల పంపకానికి సంబంధించి దాంట్లో లబ్ధిదారులు వాళ్ళేం పాపం చేశారు, వాళ్ళు మన ప్రజలే, అవెందుకు రద్దు చేస్తున్నారు? ప్రొసీడింగ్స్ ఇచ్చినటువంటి వాటన్నిటిని అకౌంట్లు ఫ్రీజ్ చేస్తున్నారు. దళిత బంధు వీళ్ళు ఏమన్నారు, 10 లక్షలకు 2 లక్షలు కలిపి 12 లక్షలు ఇస్తున్నారు. ఇవాళ 10 లక్షల ఖాతాలో పడ్డటువంటి అకౌంట్లు ఫ్రీజ్ చేస్తున్నారు. దళితులు మన రాష్ట్రం వాళ్ళు, బీసీలు యాదవులు మన రాష్ట్రం వాళ్ళు, గృహలక్ష్మి కింద బడుగు బలైన వర్గాలు
సరే, మీరు కూడా విపక్షంగా మీరు కూడా తగట్లే 30
సుమనయ్య,
మనోళ్ళు,
డేస్లోనే
సుమనన్న సుమనన్న
అవన్నీ ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు?
అంత
చేయకండి.
సుమనన్న
కొత్త
ఉలికిపాటు ఎందుకు విపక్షాలన్నా అధికార పార్టీ మాట
సుమనన్న ఎస్సీ
పథకాలు అమలు చేస్తూ
చూద్దాం. ఇదంతా ఇంకా ప్రారంభ
కార్పొరేషన్లు, బీసీ
పాత
దశలోనే ఉన్నాం.
కార్పొరేషన్.
అప్పుడే మొదలైనటువంటి ఈ హీట్ ఇదే ఎలక్షన్ ఇయర్ కాదు, ఎలక్షన్ సరిగా మొన్న అయింది,
పథకాలు ఏవైతే ప్రొసీడింగ్స్ ఇచ్చారో అవి కంటిన్యూ చేయనియండి.
మురళి గారు, దళిత బంధు అని బూచు చూపి
ఇంకా చాలా ఉంది వ్యవహారం, చూద్దాం. యా నాయన గారు చెప్పండి, క్లోజ్ చేద్దాం.
కార్పొరేషన్ లోన్లన్నీ పోయినాయండి. ఒకటి ఒక రెండు డివిజన్కి ఒకటో రెండో ఇచ్చి మిగతా అన్ని ఖతం చేస్తే ఎవరిని నమ్మిస్తున్నారు మీరు?
ఓకే,
ఇంకా అది పొరపాటు. సుమనన్న, మీరు కూడా మనస్సాక్షిని అడగండి. ఇప్పటికేం పోయింది, మించిపోయింది లేదు. వయసు ఉన్నది, భవిష్యత్తు ఉన్నది మీకు. ఒక కష్టకాలం నుంచి ఉద్యమకారానికి వచ్చిన వ్యక్తులు మీరు. వాస్తవాలు ఇప్పటికైనా కొంచెం మాట్లాడే ప్రయత్నం చేయండి దయచేసి.
ఇప్పుడు వేషాలు నేను వాస్తవం చెప్తున్నా, దళిత బంధు ఎవరి
చూద్దాం చూద్దాం చూద్దాం. ఈ 30
ఒక
ఖాతాలోనైతే డబ్బులు పడ్డాయో అవి ఫ్రీజ్ చేయకండి
డేస్ ఇది అప్పుడే ఇది ఇంత పెద్ద
దీంట్లో దళిత
అంటున్నా, ఆన్గోయింగ్ స్కీమ్ అది
విమర్శలు,
బంధు
నడిపిర్రు అంటున్నా నేను.
ఇంత పెద్ద ఎత్తున చర్చ రచ్చ అనవసరం.
మేము ఫ్రీజ్ చేయట్లేదు, దాన్ని కాదు.
చూద్దాం ఎట్లా టర్న్ అవుతుంది.